హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజైతే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉసిరికాయతో నేను కారపొడి చేసి చూపించబోతున్నాను. నేను ఇక్కడ రాచ ఉసిరికాయలు తీసుకుంటున్నాను. ఒక 10 కాయల వరకు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి కొంచెం సేపు ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత ఈ విధంగా మొత్తం అంతా కూడా గ్రేట్ చేసేసి ఒక క్లాత్ పైన ఒక 2 రోజులు ఆరబెట్టుకుంటే కనుక మనకి ఈ విధంగా డ్రైగా ఉంటుంది. స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఎండబెట్టి చేసుకుంటేనే పొడి అనేది మనకి ఫ్రెష్గా నిలవ ఉంటుంది. ఈ విధంగా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లో కొద్దిగా మెంతులు వేసుకోండి. మెంతుల్ని కొంచెం వేయించుకోండి. దీంట్లోని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ 7 నుంచి 8 కాయల వరకు వేసుకుంటున్నాను. దీంట్లో కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి. చిటికెడు ఇంగు వేసుకొని మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో నేను చింతపండు అనేది చాలా తక్కువ వాడుతున్నాను. మనకి ఉసిరికాయలో కూడా పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు చాలా తక్కువ వేసుకోవాలి. చిన్న పీసు చింతపండు కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ కొద్దిగా ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఉసిరికాయ మనం ఎండబెట్టుకునేది కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకొని దీంట్లోనే కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4-5 వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. 4-5 వెల్లుల్లిపాయలు వేసుకుని ఒక్కసారి మిక్సీ తిప్పుకొని ఆఫ్ చేసేసుకుంటే మన ఉసిరికాయ కారపొడి రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.